హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కేరళ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను చూపించే స్థలం సేల్స్కి ఉందండి. స్థలం అమ్మేస్తున్నారు. ఇది ఎక్కడ అంటే కేరళలో నేను ఉన్న ఏరియా కంబలూరు అనేసి మంచి స్థలం, రోడ్డు బిట్టు. ఇది మొత్తం వచ్చి 15 సెంట్లు. ఇది రోడ్ అనమాట. ఇది రోడ్ సైడ్ ఉన్న స్థలం. స్థలం సెంట్ ఎంత చెప్తున్నారంటే సెంట్ వచ్చి 70,000 చెప్తున్నారు. రోడ్ సైడే ఉంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ రోడ్ అయితే ఉంది కదా, ఈ రోడ్ అయితే కరెక్ట్గా 100 మీటర్లు పోతే అక్కడ టూరిజం స్పాట్ ఉందండి. మంచి టూరిజం స్పాట్ ఉంది. 100 మీటర్లు అంటే ఏదైతే ఈ రోడ్ ఉందో ఆ రోడ్ దాటుకుని 100 మీటర్లు పోతే టూరిజం స్పాట్. మీరు చూసుకున్నట్లయితే ఇదంతా ఇప్పుడైతే నేను ఇక్కడ లెవెల్ చేసేందుకు అయితే వచ్చినాను. ఇక్కడ ఈ లెవెల్ దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ చాంతబాయి అంటారు కదా, చాంతబాయి ఉందండి. ఇది చాలా అందరికీ ప్లస్ పాయింట్. ఇదో నీళ్ళు గారు ఉన్నాయండి. ఇదో వీళ్ళు నీళ్ళు గారు చేయించుకుంటా ఉంటారు. ఇదో ఇది దారి కనిపిస్తుందా, ఇదనమాట. ఇదైతే ఇప్పుడు నేనైతే లెవెల్ చేయడానికి వచ్చినాను. దీంట్లో వచ్చి ఒక టేక్ చెట్టు, రెండు టెంకాయ చెట్లు, నాలుగు చెరుకు గర్రలు ఉన్నాయి. ఓకే, వర్క్ అంతా అయిపోయినాక సైట్ ఇలా వచ్చింది.